Sir, first of all congratulations. First మూవీనే positive talk రావడం ఎలా అనిపిస్తుంది?
ఆల్రెడీ మాకు నమ్మకంగానే ఉన్నాం. ఇప్పుడు చూసిన వాళ్ళు అప్రిషియేట్ చేస్తే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది. పక్కా ఎవరికైనా నచ్చుతుంది, A to Z. Ladies కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఆ ఏజ్తో కూడా సంబంధం లేదు, ప్రతి ఏజ్ వాళ్ళకి నచ్చుతుంది. ఎందుకంటే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి ఇందులో. సస్పెన్స్ ఉంది, క్రైమ్ ఉంది, అట్లాగే సెంటిమెంట్ ఉంది, ఎమోషన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, అలా ట్విస్టులతో సహా అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వచ్చి చూడండి. 10 మంది చూస్తే 100 మంది చెప్పండి, 100 మంది చూస్తే 1000 మందికి, ఇంకా 1000 మంది ఇంకా అలా వెళ్ళిపోద్ది. ముందు 10 మంది రండి దయచేసి, ఎందుకంటే ఈ 2-3 రోజుల్లో 10 మంది వచ్చి చూస్తేనే వెళ్తుంది. లేకపోతే చిన్న సినిమాలు బాగున్న సినిమాలు అయినా కూడా కిల్ అయిపోతాయి. దయచేసి థియేటర్కి వచ్చి అందరూ చూడమని కోరుకుంటున్నాను.
అంటే మూవీ ఇండస్ట్రీకి ఎవరిని ఇన్స్పైర్గా తీసుకొని వచ్చారు సార్ మీరు?
ఇన్స్పైర్ అంటే చాలా ఉంటారు, ఎందుకంటే మనం ఫస్ట్ సినిమాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాం. రీసెంట్గా అయితే మన సుకుమార్ గారు ఆ మూవీ అంటే నాకు చాలా ఇష్టం. ఇది రంగస్థలం.
పుష్ప, రంగస్థలం.
ఆ రంగస్థలం స్క్రీన్ ప్లే ఎలా ఉందో మాది కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. అది డీప్గా చూస్తే అర్థమవుతుంది. అలా సుకుమార్ గారు ఆ టేకింగ్ కానీ, మేకింగ్ కానీ, ఆ డీటెయిలింగ్ కానీ చాలా బాగుంటుంది. అది ఇంకా అందరూ ఇష్టమే, కానీ ఆయన ఒక డిఫరెంట్ స్టైల్. అలాగే మన వివి వినాయక్ గారు ఉన్నారంటే ఆయన యాక్షన్, అలాగే మన రాజమౌళి గారు ఉన్నారంటే ఆయన ఏ సీన్ అయినా, ఎంత సింపుల్ సీన్ అయినా ఆయన మెప్పించగలడు. అలా వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసిన సినిమానే విద్రోహి. ప్రతి ఆర్టిస్టు కూడా ఒక సీనియర్ లాగే చేశారు తప్ప జూనియర్ కూడా సీనియర్ లాగే చేశారు. ఇంకా రవిప్రకాష్ గారు, శివకుమార్ వాళ్ళకి చెప్పక్కర్లేదు. వాళ్ళ
అసలు పాన్ ఇండియా యాక్టరు రవిప్రకాష్, మీరు చూస్తే కొత్త డైరెక్టర్ ఇప్పుడే, అసలు ఎలా ఒప్పుకున్నాడు అసలు?
ఓకే. నేను కథ చెప్పి నెరేషన్ చేసి విధానం చూసి ఆయన ఓకే చేశాడు. ఎందుకంటే స్టోరీ ఎంత బాగా చెప్పాడు ఈయన, సినిమా పక్కా తీస్తాడు అనుకున్నాడు. ఇప్పుడు కూడా అదే నమ్మకం ఆయన. ఇప్పుడు నేను ఎక్కడికి ఏది డైలాగు ఏమన్నా చిన్న చేంజ్ ఉందన్నా కూడా వచ్చి చేద్దామండి, 100% మీరు ఏమనుకున్నారో అదే చేద్దాం అని చెప్తాడు తప్ప ఆయన ఎప్పుడు కూడా సపోర్ట్ చేయకుండా లేడు. అందుకనే మేము ఎంత బాగా తీయగలిగాం. ఆయన కాదు, శివకుమార్ కానీ, టెక్నీషియన్లు కానీ, సీజీ వర్కులు కానీ అన్నీ. మా మూవీలో 20 minutes ఉంటుంది సీజీ వర్క్, కానీ సీజీ వర్క్ ఉన్నట్టే తెలియదు. అంటే అంత బాగా చేశారు. తెలిసిందంటే అది ఫెయిల్ అయినట్టే. అలాగే ఆర్ఆర్ భీమ్స్ గారు అయితే ఎలా ఇచ్చారో చూశారు.
అసలు భీమ్స్ గారు ఇప్పుడు చూస్తే సంక్రాంతికి వస్తున్నాం చాలా పెద్ద హిట్టు. ఇప్పుడు చిరంజీవి గారి సినిమా మీసాల పిల్ల కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
అవును అవును అవును.
అసలు ఈ సినిమాకు ఫస్ట్ మీరు కొత్త డైరెక్టర్ అని అసలు ఎలా ఒప్పుకున్నారు అసలు?
డైరెక్టర్ ఏముందంటే ఆయన చాలా జోనర్లు చేశాడు. సస్పెన్స్ క్రైమ్ అనేటప్పటికి ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించాడు. ఆయన ఎలా అయితే ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడో ఫస్ట్లో మమ్మల్ని కూడా అలాగే ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేలా చేశాడు ఆయన ఆర్ఆర్తో. అది
అంటే డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా రిస్క్ చేస్తున్నా అని ఎప్పుడైనా అనిపించిందా సార్?
రిస్క్ చేస్తున్నాం అంటే ఇంకా అది ఫస్టే చూసుకోవాలి కదా, మన స్టోరీ రాసినప్పుడే డిసైడ్ అవ్వాలి. రిస్క్ చేస్తున్నామంటే మానేసి మనం వర్క్ ఏదో చూసుకోవాలి. ఆ స్టోరీ మీద రాసేటప్పుడే నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది, అలాగే తీసాం. ఒక 6 months late అయినా కూడా నేను అనుకున్న అవుట్పుట్ తీసాను తప్ప ఎప్పుడు కూడా నేను కంగారు పడలేదు.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఏ హీరోతో చేయాలని మీరు?
అలా అయినా ఏముండదండి, ఈ హీరో అని ఫిక్స్ అయితే మనం అక్కడే ఉండిపోతాం ఆయన డేట్లు ఇచ్చేదాకా. మనం ఎవరు దొరికితే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ముందు ఇది సక్సెస్ జనాల్లోకి వెళ్ళాలి. ఒకే కాన్సెప్ట్తో ఉండం కదా, 2-3 కాన్సెప్ట్లు ఉంటాయి. వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటారు, ఆల్రెడీ ఇచ్చి ఉంటారు. అది చూద్దాం టెస్ట్, ముందు ఇది బాగా జనాల్లోకి వెళ్ళనివ్వండి.
ఏమైనా డ్రీమ్ ప్రాజెక్ట్ ఏమైనా ఉందా?
డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఏం ప్లానింగ్ ఉండదు భయ్యా. ఏమో ఒక థాట్ వచ్చిందనుకో, దాన్ని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా అది డ్రీమ్ ప్రాజెక్ట్ అయిపోద్ది. ఒక థాటే కదా, ఒక థాట్ని డెవలప్ చేస్తే అది ప్లానింగ్ అయిపోవచ్చు, అలా ఉంటుంది అంతే. ఇంకా ప్లానింగ్ అంటే ఏమి ఉండవు అది.